ఆరోగ్యమే మహాభాగ్యం వీక్షిస్తున్నటువంటి PMC channel ప్రేక్షకులకి మీ రామ్జీ నమస్కారాలతో. శరీరం యొక్క శారీరకమైనటువంటి నిర్మాణంలో శరీరము, ఆత్మ, మనస్సుకు సంబంధించినటువంటి ఉన్నతి లేదా విజ్ఞానము చాలా గొప్పదని మనం ప్రతి ఎపిసోడ్లో సిద్ధవైద్యం శీర్షికలో చెప్పుకుంటూ ఉన్నాం. సిద్ధవైద్యానికి సంబంధించినటువంటి విషయాలు కొన్ని కొన్ని విషయాలు మనం కొన్ని కొన్ని ఎపిసోడ్లో మనం చెప్పుకుంటూ ఉన్నాము. అలాగే ఈ ఎపిసోడ్లో కూడా మనము సిద్ధుల యొక్క విశిష్టమైనటువంటి ఒక విచిత్రమైనటువంటి ఆలోచన యొక్క విధానాన్ని, అలాగే విచిత్రమైనటువంటి పోకడల్ని ఈరోజు మనం కొన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనము గత కొన్ని ఎపిసోడ్లుగా లోహాలకు సంబంధించినటువంటి విజ్ఞానాన్ని చెప్పుకుంటున్నాం. అలాగే ఈరోజు మన ఎపిసోడ్లో లోహాలలో రాజుగా పిలువబడేటువంటి బంగారంతో సమానమైనటువంటి కుమారస్వామి వీర్యంగా చెప్పబడేటువంటి తామ్రము లేదా రాగి యొక్క ఔషధ గుణాల గురించిని, అలాగే ఏ ఏ పదార్థాలలో రాగి లోహం ఉందని వాళ్ళు గుర్తించారు అనేటువంటి విషయాలు, అలాగే ఏ ఏ మొక్కలలో రాగి లోహం ఉందనేటువంటి విషయాల్ని, అలాగే రాగి యొక్క ధారణ వల్ల, అలాగే ఆహారంలో రాగి లోహాన్ని తీసుకోవడం వల్ల కలిగేటువంటి స్థితులకు సంబంధించినటువంటి విషయాలు, అలాగే అది అధికంగా తీసుకోవడం వల్ల కలిగేటువంటి ఇబ్బందుల గురించి ఈరోజు మన ఎపిసోడ్లో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి సిద్ధ వైద్యులకు ఒకసారి నమస్కారం చేసుకుంటూ, సిద్ధులలో భోగర్ముని కానీ అగస్త్యుడు కానీ వీరిద్దరూ కూడా తామ్రానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి ప్రయోగాలు చేశారు. వేదకాలంలోనే తామ్రం యొక్క ఉన్నతిని గురించి, తామ్రం యొక్క విశేషాల గురించి చాలా ప్రత్యేకమైనటువంటి ఒక ఎపిసోడ్ నడిచింది కాలంలో. ఉదాహరణకి కాపర్ ఏజ్ అనేటువంటి ఒక ఏజ్, అంటే రాతి యుగం తర్వాత లోహయుగంలో రాగిని విశేషంగా వాడినటువంటి ఒక కాలం కూడా ఉంది. సో ఆధునిక భౌతిక శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు కాపర్ని ఎప్పుడు కనిపెట్టారు అంటే బీసీ అంటే బిఫోర్ క్రీస్ట్ 5000 సంవత్సరాలు 3000 సంవత్సరాలు వారు రాసుకుంటుంటారు. కానీ వేదకాలంలోనే, అంటే వేదాలలో ఒక వేదమైనటువంటి అధర్వణ వేదంలో కూడా తామ్రం యొక్క ఔషధ ఉపయోగం గురించి చెప్పడం జరిగింది. కాబట్టి బంగారము, సీసము, వెండి, రాగి, తగరము, సత్తు ఇలాంటి లోహాలకు సంబంధించిన విజ్ఞానము వేదాలలో ఉండేటువంటి ఆయుర్వేదములో పర్టికులర్గా అథర్వణ వేదంలో ఉందని మనకి వేద పురాణాల్లో చెప్పడం జరిగింది. మరి ఈరోజు మన ఎపిసోడ్లో సిద్ధులు చేసినటువంటి లేదా సిద్ధులు పరిశోధించినటువంటి లోహం యొక్క విజ్ఞానం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మీ అందరికీ తెలుసు, అన్ని లోహాల కన్నా మనం రెగ్యులర్గా వాడేటువంటి లోహాల్లో ఒక లోహమైనటువంటి రాగి లోహానికి ఎరుపు రంగు ఉంది. ఈ ఎరుపు రంగుని తెలుపు రంగుతో కలిస్తే పసుపు రంగు వస్తుందని ముందు చెప్పింది ఎవరంటే సిద్ధులు. ఇది నేను మామూలుగా చెప్పాను, కానీ ఈ మాటలో ఆంతర్యం ఏమిటో తెలుసా? పాదరసం తెల్లగా ఉంటుంది, రాగి యొక్క గుణాలలో లోపల గుణాలు ఎరుపు రంగుకు సంబంధించినవి. ఈ ఎరుపు రంగు ధాతువులు తెలుపు రంగులోకి వెళ్ళినప్పుడు అది పసుపు రంగులోకి మారుతుంది అనేటువంటిది ఒక ఊహ వాళ్ళకి. That is called one type of alchemy. So ఇక్కడ మనకేమవుతుందంటే రాగిలో ఉండేటువంటి సూక్ష్మ పార్టికల్స్, నానో పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో దాటిల్ని ఈ శుద్ధమైనటువంటి పాదరసంలోకి చొప్పించినప్పుడు పసుపు రంగు వస్తుందని చెప్పాం కదా. సిద్ధులు పనే ఉంది, వాళ్ళు ఏదో చేతులతో మాయ చేసేస్తారా? కాదు. ఒక కలర్ మనకి కనిపించాలంటే దాని ఆపోజిట్ కలర్ అది స్వీకరించాలి. అలాగే రాగి ఎరుపు రంగు కదా, లోపల తీసుకునే రంగు ఏమవుతుంది? లెక్క ప్రకారంగా మనకి విబ్జిఆర్ చూడండి, VBG అనేటువంటి ఒక కలర్స్, తర్వాత YOR అనేటువంటివి ఇటువైపు కలర్స్ అనుకోండి. ఈ వైలెట్కి గ్రీన్ కలర్ అనేటువంటివి అబ్జర్వ్ కలర్. అంటే ఈ కలర్ కనిపించాలంటే ఈ కలర్ తీసుకోవాలి, ఈ కలర్ కనిపించాలంటే ఈ కలర్ తీసుకోవాలి. అంటే మనకి ఎల్లో కనిపించాలనుకోండి వైలెట్ కలర్ని అది తీసుకోవాలి, వైలెట్ రంగు కనిపించాలనుకోండి ఎల్లో కలర్ తీసుకోవాలి. సో అలాగే మనకి బ్లూ కలర్ కనిపించాలనుకోండి ఆరెంజ్ కలర్ తీసుకోవాలి లోపలికి, అలాగే ఆరెంజ్ కలర్ కనిపించాలనుకోండి బ్లూ కలర్ లోపలికి తీసుకోవాలి. అదేవిధంగా గ్రీన్ కలర్ కనిపించాలంటే రెడ్ కలర్ తీసుకోవాలి, రెడ్ కలర్ కనిపించాలంటే గ్రీన్ కలర్ అది లోపల తీసుకోవాలి. ఒక కలరు అంటే కలర్ అంటే ఇక్కడ కాంతి, ఒక కాంతిలో ఉండేటువంటి ఒక వేవ్ లెంత్ని పర్టికులర్ పరమాణువు లేదా అణువు లేదా ఒక పదార్థం గ్రహించినప్పుడు ఆ గ్రహించినటువంటి ఫ్రీక్వెన్సీకి ఆపోజిట్గా ఉండేటువంటి దాంతో ఆ యొక్క కలర్ అనేటువంటిది మనకి కనిపిస్తుందని సిద్ధులు చెప్పినటువంటి శాస్త్రీయమైనటువంటి విధానంగా మనం దీన్ని చూడాలి. అందువల్ల బంగారం పసుపు రంగులో ఉంటుంది, పసుపు పచ్చగా ఉంటుంది. కాబట్టి లోపలికి వెళ్ళవలసినటువంటి రంగు ఏముంటుంది? ఖచ్చితంగా ఎరుపుకు సంబంధించిన రంగే అయ్యి ఉంటుంది, నో డౌట్ ఎట్ ఆల్. కాబట్టి ఇంత సూక్ష్మ జ్ఞానము సిద్ధులకి ఎక్కడి నుంచి వచ్చింది? రామన్ స్పెక్ట్రోస్కోపీకి సంబంధించినటువంటి విషయాలు దాదాపు 1950 తర్వాతనే అన్నీ కూడా బయటకు వచ్చినాయి. కానీ అంతకుముందు వేల సంవత్సరాల నాడు ఒక ఆల్కెమీకి సంబంధించిన సిద్ధాంతంలో ఇంత శాస్త్రీయ విజ్ఞానం ఉందని వాళ్ళు ఎలా కనిపెట్టారు? చాలా మంది అంటూ ఉంటారు బంగారానికి అలాగే రాగికి ఒక ప్రోటాన్ తీసేస్తే బంగారం అయిపోతుంది కదా, లేదా మెర్క్యూరీ నుంచి ఒక ప్రోటాన్ తీసేసినప్పుడు అది బంగారం అయిపోతుందని ఊహతో చాలామంది ఆల్కెమీ బాటలో పడి అనేక రకాలైనటువంటి వ్యసనాలకు కానీ వారి యొక్క కుటుంబాలు కానీ అలాగే వారు కూడా చిన్నాభిన్నమైపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సిద్ధుల యొక్క జ్ఞానాన్ని వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొందడం చాలా కష్టం. ఏదో కుహనా పండితులు లేదా సిద్ధులని చెప్పుకునేటువంటి కొంతమంది మోసగాండ్ర వల్ల అనేక మంది బాధపడినటువంటి దాఖలాలు కూడా మనకు ప్రకృతిలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి వాళ్ళ జోలికి వెళ్ళకండి. మనకి ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఆరోగ్యంగా ఉండటానికి అవలంబించవలసినటువంటి సూత్రాల ద్వారానే మనం ఆరోగ్యాన్ని పొందుదాము. ఆల్కెమీ వద్దు, ఆరోగ్యం ముద్దు అనేటువంటి దాంతో మనం ఆలోచిద్దాము. మరి మెటల్స్ని లోపల తీసుకోవడం వల్ల ఇబ్బంది కలుగుతుందని మనకి మోడర్న్ సైన్స్ చెప్తుంది. పాత సిద్ధులు కూడా చెప్పారు, నేను చాలాసార్లు చెప్తున్నాను. శుద్ధమైనటువంటి లోహాన్ని తీసుకున్నప్పుడు ఆ లోహంలో ఉండేటువంటి గుణాలు శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఆ శరీరంలో ఉండేటువంటి గుణాలతో అది ఏకీభవిస్తే ఆ గుణాలు వృద్ధి అవుతాయి, వ్యతిరేకిస్తే గుణాలు నాశనం అవుతాయి అనేటువంటి నియమం ఆధారంగానే మనకి శరీరంలోకి వెళ్ళినటువంటి సూక్ష్మ స్థితిలో ఉండేటువంటి లోహాలు ఉపయోగపడుతున్నాయని సిద్ధులు మనకు చెప్పడం జరిగింది. అశుద్ధమైనటువంటి లోహాలు తీసుకోవడం వల్ల ఏ ఏ రోగాలు కలుగుతాయో సిద్ధ వైద్యశాస్త్ర గ్రంథాల్లోనూ, యునానీలోను, అలాగే ఆయుర్వేదంలోను, హోమియోపతిలోనూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పూర్తి అయినటువంటి అవగాహన ఉండేటువంటి వైద్యుడు దొరకడం చాలా కష్టము. అందున సిద్ధుణ్ణి ఏది ఎలా చేయాలో, ఎలా వాడమని చెప్పారో, ఏ పచ్చల్లో చెప్పాడో, ఏ అనుపానం చెప్పారో, ఏ కాలంలో అది తీసుకోవాలని చెప్పారో అలాగే చేయాలి. కానీ మన సొంత ప్రయత్నాలు, సొంత బుర్రలో, సొంత ఆలోచనలో మాత్రం సిద్ధ వైద్యంలో పెట్టుకోకూడదు. అందుకనే నేను ప్రతి ఎపిసోడులోనూ చాలా ఆచితూచి చాలా తక్కువ విషయాన్ని అర్థమయ్యేలాగా ఎక్కువ ఎలాబరేట్ చేసి చెప్తున్నాను. మన సొంత ప్రయత్నాలు, సొంత బుర్రలో, సొంత ఆలోచనలో మాత్రం సిద్ధ వైద్యంలో పెట్టుకోకూడదు. అందుకనే నేను ప్రతి ఎపిసోడులోనూ చాలా ఆచితూచి చాలా తక్కువ విషయాన్ని అర్థమయ్యేలాగా ఎక్కువ ఎలాబరేట్ చేసి చెప్తున్నాను. కాబట్టి చెప్పిన విషయం సూక్ష్మమైనప్పటికీ అందులో ఒక శాస్త్రీయత ఉంటుంది. ఆ శాస్త్రీయత మనం తెలుసుకుని గనక మనం మసులుకున్నట్లయితే సిద్ధ వైద్యం యొక్క ఔన్నత్యం అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు మన ఎపిసోడ్లో తామ్రం గురించి కదా మనం తెలుసుకోవాలనుకున్నది. మరి తామ్రానికి సంబంధించినటువంటి స్థితి మొక్కల్లో ఎక్కడుందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేను ఇందాక చెప్పినట్టుగా ఎరుపు రంగు కలిగినటువంటి పత్రాలు కానీ ఆకులు కానీ ఉన్నప్పుడు, అంటే మామూలుగా ఎరుపు రంగు వర్ణద్రవ్యము జాంతోఫిలు, కెరోటిన్ అని ఉంటాయి మనకి. ఇటు మొక్కలలో ఆకుల్లో మనకి పత్రహరితంతో పాటు మిగతా రంగులు ఇచ్చేటువంటి పిగ్మెంట్ కూడా ఉంటాయి మనకి. అవి ఉన్నప్పుడు దాటి వల్ల రంగు వస్తుంది. కానీ ఎండిపోయిన తర్వాత ఒక పదార్థాన్ని కాల్చిన తర్వాత అందులో ఉండేటువంటి లోహం యొక్క నానో పార్టికల్స్ అనేటువంటి ఉంటాయని సిద్ధులు మనకి ఏనాడో చెప్పారు. ఉదాహరణకి అగస్త్యప్రోక్త వైద్యశాస్త్రములోను, వ్యాసప్రోక్త వైద్యశాస్త్రములోను, అలాగే పులుప్పాని లాంటి వైద్య గ్రంథాలలోనూ కూడా మూలికల ద్వారా తామ్రం చేసేటువంటి విధానము, మూలికల ద్వారా సత్తును తయారు చేసేటువంటి విధానము, అలాగే మూలికల ద్వారా సీసం తయారు చేసేటువంటి విధానము, అలాగే బంగారం చేసేటువంటి విధానము అంటూ వారు వారి పుస్తకాల్లో కొన్ని విషయాలు రాయడం జరిగింది. సమగ్రంగా రాసినటువంటి వీటి వల్ల కొద్దిగా మీకు నానో పార్టికల్స్ కింద ఆయా మెటల్స్ దొరికినప్పటికీ వారి యొక్క కృషి గొప్పది కదా, అది ఎలా చేయాలనేటువంటిది వాళ్ళు కొంతమంది రాశారు, కొంతమంది రాయలేదు. అయితే తామ్రానికి సంబంధించినటువంటి విషయాల గురించి మాత్రం మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి మొక్కలలో కాండము దగ్గర ఎరుపు ఉండేటువంటి మొక్కలు అన్నింటిలోనూ ఇంచుమించుగా కాపర్ యొక్క నానో పార్టికల్స్ ఉంటాయట. ఓ తీగల్లోకి వచ్చేటప్పటికి ఎర్రబచ్చలని ఉంటుంది మనకి. ఆ ఎర్రబచ్చల్లో, అలాగే చిన్న చిన్న మొక్కల్లో ముళ్ళ తోటకూర అని ఉంటుంది. ముళ్ళ తోటకూరలో బంగారం ఉంటుంది, అలాగే రాగి కూడా ఉంటుందని మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో ఉంది. అలాగే మనం రెగ్యులర్గా వాడేటువంటి రావి చెట్టు, దాన్ని రాగి చెట్టు అని కూడా చాలామంది పిలుస్తుంటారు. ఈ రావి చెట్టు ఆకుల నుంచి రాగిని ఎలా సంగ్రహించాలో ఒక గ్రంథంలో చెప్పారు. అది మీకు సూక్ష్మంగా అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రాగి ఆకుల్ని, పండి రాలినటువంటి రాగి ఆకుల్ని ఒక చోట చేర్చుకుని దాన్ని శుభ్రంగా మనం కాల్చి బూడిద చేయాలి. ఆ చేసిన తర్వాత ఆ భస్మం ఏదైతే ఉందో, అంటే తెల్లగా అయినటువంటి బూడిద ఏదైతే ఉందో దాన్ని శుద్ధమైనటువంటి నీటిలో వేసి ఆ నీళ్ళు ఇలా కలుపుతూ ఆ వచ్చినటువంటి తేట ఏదైతే ఉందో ఆ తేటను ఉంచుకుని మనం ఆ తేటను ఎగరగాల్చినప్పుడు అందులో ఒక ఉప్పు వస్తుంది. ఆ ఉప్పులో కాపర్ యొక్క నానో పార్టికల్స్ ఉంటాయి. అంతేకాకుండా కింద ఇలాగ మనం తిప్పుతున్నప్పుడు మనకి ఆ కింద కొంచెం సెడిమెంట్ వస్తుంది. అలా తిప్పుతూ తిప్పుతూ ఉంటే బరువుగా ఉండేటువంటి గురుత్వం కలిగినటువంటి కాపర్ అణువులు ఏవైతున్నాయో కిందకి వెళ్ళిపోతుంటాయి. అలాగ మనం 10, 20 అలా సార్లు తిప్పుతున్నప్పుడు మనకి ఒక 10 కేజీలు భస్మానికి 10 గ్రాములు రాగి యొక్క నానో పార్టికల్స్ దొరుకుతాయి. ఆ భస్మాన్ని మూసలో వేసి పంచమిత్రకాలను ఉంటాయి. పంచమిత్రకాలు అంటే ఏమీ లేదు, వెలిగారము, తేనె, అలాగే గురువింద పూసలు, బెల్లము, గాజు పెంకులు, ఇవన్నీ కూడా సమభాగాలు తీసుకుని నూరేసి ఈ భస్మమైనటువంటి ఏ లోహ భస్మమైనా సరే, మనకు ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్లో స్వర్ణభస్మం అని అమ్ముతారు కదా, ఈ స్వర్ణభస్మం నిజంగా స్వర్ణం కలిపాడా లేదో తెలుసుకోవడానికి ఈ నేను చెప్పినటువంటి పంచమిత్రకాలు ఏవైతే ఉన్నాయో ఆ పంచమిత్రకాల్లో ఈ భస్మం వేసి మూసలో పెట్టి ఊదితే లేదా దాత్మం చేస్తే లేదా దాన్ని కరగబెడితే మనకి ఒరిజినల్ మెటల్ ఏదైతే ఉందో ఆ మెటల్ వస్తుంది. అంటే చనిపోయిన లోహాన్ని పూర్వస్థితికి తీసుకొచ్చే టెక్నాలజీ ఎవరి దగ్గర ఉంది? సిద్ధుల దగ్గర ఉంది. దాన్ని యునాని వైద్యంలో ఏమంటారంటే మామూలు హయాత్కర్ అంటారు. మామూలు ఆయుర్వేద పరిభాషలో మిత్ర పంచకాలని పిలుస్తారు. అలాగే సిద్ధ వైద్యంలో పునర్జీవన స్థితి లేదా పునర్జీవన లోహము అని చెప్తుంటారు. అంతేకాకుండా శుక్రాచార్యులు లాంటి వారు మృత సంజీవిని విద్య కింద కూడా మనం చెప్పడం జరిగింది. కేవలం మృత సంజీవిని విద్యకి దీనికి కొన్ని పోలికలు ఉన్నాయి, కానీ నిజానికి మృత సంజీవిని విద్య వేరు, ఇది వేరు. అంటే మృతమైనటువంటి లోహాన్ని మళ్ళీ లోహం కింద కన్వర్ట్ చేసేటువంటి విధానం కూడా సిద్ధులకు తెలుసు. మరి మొక్కలలో ఇందులో ఉన్నాయని మనం మాట్లాడుకున్నాం. అలాగే ధాతువుల్లో మనకు వచ్చేటప్పటికి అంజనాలలో కాపర్ పైరటీస్ అంటే స్వర్ణమాక్షికాలు లాంటి వాటిల్లోనూ, అలాగే మైల్తుత్తం అనేటువంటి అంటే కాపర్ సల్ఫేట్ దాంట్లోనూ కూడా మనకి రాగి యొక్క నానో పార్టికల్స్ అనేటువంటివి దొరుకుతుంటాయి. అంతేకాకుండా కొన్ని ఆర్సెనిక్ కాంపౌండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ మనకి కొన్ని రకాలైనటువంటి పాషాణాల్లో కూడా రాగి లోహము కనిపిస్తూ ఉంటుంది. ఇలాగా తుత్తపాషాణము అనేటువంటిది మనకి అగస్త్య ప్రోక్తంలో కానీ అగస్త్య రసాయన తంత్రంలో కానీ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ విధానాలలో భూమిలో దొరికినటువంటి వాటిల్లో కాపర్ యొక్క సంయోగాలతో కూడినటువంటి మెటల్స్, మినరల్స్ అనేటువంటివి సంయోగ రూపంలోనూ సంక్లిష్ట రూపంలోనూ కూడా మనకి లభ్యమవుతూ ఉంటాయి. దీనితో వైద్యం చేసి చిరకాలమైనటువంటి ఎప్పుడూ తగ్గినటువంటి కుష్ఠరోగాన్ని తగ్గించినటువంటి సిద్ధులు ఉన్నారు. మధుమేహం లాంటి మేహరోగాన్ని తగ్గించినటువంటి సిద్ధులు ఉన్నారు. ఆస్తమా లాంటి భయంకరమైనటువంటి దీర్ఘకాలం వాడవలసినటువంటి మందులు వాడకుండా కేవలం ఒక్క డోసుతోనే, ఒక్క మోతాదుతోనే ఆ రోగాన్ని తగ్గించినటువంటి సిద్ధులు కూడా ఉన్నారు. ఇలాంటి అసాధ్యమైన రోగాలను కుదిర్చేటువంటి ఏకైక మెటల్ ఏది ఉంది అంటే అది కేవలం తామ్రం మాత్రమే. కాబట్టి దానికి గురుస్థానం ఇవ్వడం జరిగింది సిద్ధ వైద్యులందరూ కూడా. మొక్కలలో తామ్రం గురించి మాట్లాడుకున్నాము, అలాగే మెటల్స్లో తామ్రానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మనం మాట్లాడుకున్నాం. అయితే తామ్రాన్ని శరీరం మీద ధరించినప్పుడు మనకి కలిగేటువంటి లేదా మనకు వచ్చేటువంటి గుణాల గురించి ఈరోజు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
తామ్రానికి సంబంధించి మనం శరీరం మీద ఒక రాగి కడియం కిందో, లేకపోతే కంఠాభరణాల కిందో, లేదా ఏదో ఒక లోహంతో చేసినటువంటి ఒక యంత్రము మంత్రము ఒక బిళ్ళ కింద మెడలో వేసుకోవడం, అలాగే కుక్క కాటుకు సంబంధించిన విష పదార్థాలకు సంబంధించిన దాంట్లో కూడా ఆ కాకరాకు పసరు ప్లస్ రాగి డబ్బు కలిపి ఆ కుక్క కాటు తగిలిన చోట పెట్టినప్పుడు ఆ విషం అంతా అది లాగేసుకుంటుంది. ఎందుకు లాక్కుంటుందో సిద్ధ వైద్యులు బాగా తెలుసు. నేను ఈ ఎపిసోడ్ ఎండింగ్లో ఆ విశిష్టత ఏంటో మీకు చెప్తాను. మరి ఈ విధానమైనటువంటి అంటే శరీరం మీద తామ్రం ధరించటం వల్ల ఏం జరుగుతుంది అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేను క్రిత ఎపిసోడ్లో చెప్పాను, తామ్రానికి లఘుగుణము రూక్షగుణము ఉన్నాయని, కషాయ తిక్త కటు రసాలు ఉన్నాయని, అలాగే కటువిపాకం పొందుతుందని చెప్పాను. కానీ దోషాలు ఏం తగ్గుతాయి ఏం పెరుగుతాయి చెప్పలేదు కదా. తామ్రమును ఎవరైతే శరీరం మీద ధరిస్తారో వారికి వాత శమనం అవుతుంది, వాతహారం కింద పనిచేస్తుంది. అంటే ఎవరికైనా ఫిట్స్ కానీ, మూర్ఛ కానీ, అపస్మారం కానీ, శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉన్నప్పుడు వీరు వెండి రాగికి సంబంధించినటువంటి కడియాలు కానీ, రాగికి సంబంధించిన యంత్రమంత్రాలతో కూడినటువంటి బిళ్ళలు కానీ ధరించడం వల్ల వారికి వాత సంబంధమైనటువంటి అగ్రివేషన్ ఏదైతే ఉందో అది తగ్గి సౌమ్యమైనటువంటి స్థితికి రావటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఏ వ్యక్తి అయితే ఎక్కువగా విపరీతమైనటువంటి పరిశ్రమ చేస్తాడో వారికి చురుకైనటువంటి మేధస్సు కావాలి కదా, అటువంటి వారు రాగికి సంబంధించినటువంటి ఆ యంత్రమంత్రాలతో కూడినటువంటి బిళ్ళలను కనుక ధరించినప్పుడు వారికి ఆ కుమారస్వామి యొక్క, మరి కుమారస్వామి బీజం అని మనకి తామ్రం చెప్తుంటారు కదా, ఆ కుమారస్వామి యొక్క శక్తి వారికి అవగతం అవుతుంది అనేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సుబ్రహ్మ ఇది సుబ్రహ్మణ్య కదా. అందుకని కుమారస్వామి యొక్క లక్షణాలతో కూడినటువంటి శక్తి అతనికి అందుతుంది అనేటువంటి స్థితిని సిద్ధులు గ్రహించడం జరిగింది. మనకి ఆచార సంప్రదాయాలు మనకి దేవుళ్ళతోనూ, అలాగే దేవుళ్ళని ఆరోగ్యకరమైనటువంటి విషయాల్లోనూ, అలాగే జ్యోతిష్యాన్ని కూడా ఆయుర్వేద విషయాల్లోనూ, అలాగే మిగతా విషయాల్లోనూ కూడా చూపించడం జరిగింది. అంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాలన్నీ కూడా అన్నింటి యొక్క అంటే అన్ని రకాలైనటువంటి శాస్త్రాల యొక్క సమ్మిళితం కింద మాత్రమే చూడాలి కానీ కేవలం ఒక మూఢనమ్మకం కింద కానీ లేకపోతే మూఢమైనటువంటి అంధవిశ్వాసాల కింద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు. ఎందుకనంటే ఎపిసోడులో చెప్పేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అది నేను కొంచెం వరకు చెప్పడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చెప్పినటువంటి ప్రతి మాట కూడా చాలా వాల్యుబుల్గా ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా సిద్ధవైద్య గ్రంథాలలో రాయబడినటువంటి విషయాలే తప్ప నా సొంతంగా చెప్పినటువంటి విషయాలు ఏమీ లేవు. కానీ మోడర్న్ టెక్నాలజీ మనం చదువుకున్నాం కాబట్టి గుడ్డిగా శాస్త్రాన్ని నమ్మకూడదు కాబట్టి నేను అక్కడక్కడా కూడా మోడర్న్ టెక్నాలజీ వాడినప్పటికీ నేను సమన్వయం చేయటానికి ప్రయత్నం చేశాను. కాబట్టి విజ్ఞులైన వారందరికీ కూడా ఈ విషయం అర్థమవుతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి లోహాన్ని లోహం కింద తీసుకోకుండా సూక్ష్మ మోతాదులో తీసుకున్నప్పుడు, అంటే నానో పార్టికల్స్గా తీసుకున్నప్పుడు ఆ గుణాలు శరీరానికి అందుతాయనేటువంటి విషయం ఎవరికైతే తెలుస్తుందో అప్పుడు రాగి లోహం కూడా మనకి శరీరానికి ఉపయోగపడుతుంది. మీ అందరికీ తెలుసు, మనకి హిమోగ్లోబిన్ అనేటువంటి వర్ణద్రవ్యం ఉండడం వల్ల రక్తం ఎర్రగా ఉంటుంది. హీమోగ్లోబిన్, హీమోస్ అంటే ఐరన్, ఐరన్ కంటెంట్ అందులో ఉంటుంది. హిమోగ్లోబిన్లో ఐరన్ లేకపోతే అది ఎర్రగా ఉండదు, వేరే రంగు ఏదో ఉంటుంది. సో తెల్లగా ఉండొచ్చు. మన బొద్దింకల్లో హిమోగ్లోబిన్లో ఐరన్ కంటెంట్ ఉండదట, అందుకని బొద్దింకల్లో రక్తం ఎలాగ ఉంటుంది? తెల్లగా ఉంటుంది. కాబట్టి కొన్నాటిలో కాపర్ కూడా ఐరన్ బాండింగ్కి ఉపయోగపడుతుంది. సో మన శరీరంలో కూడా రక్తంలో కాపర్ యొక్క ఎలిమెంట్ అనేటువంటిది ఉండటం వల్ల ఐరన్ యొక్క క్యాపబిలిటీ అంటే ఆక్సిజన్ డిమాండ్ క్యాపబిలిటీ అనేటువంటిది పెరుగుతుంది. కాబట్టి వారికి అపస్మారం, శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉపయోగపడుతుందని ఆల్రెడీ ఇందాక మనం చెప్పుకున్నాం కదా. మోడర్న్ టెక్నాలజీలో కూడా అది నిజంగా మనకి ఉపయోగపడింది. కాబట్టి శాస్త్రీయమైనటువంటి సిద్ధ వైద్యంలో శరీరం మీద ధరించినప్పటికీ దాని నుంచి వచ్చేటువంటి గుణము అని చాలాసార్లు చెప్తున్నాను. అసలు గుణం అంటే ఏమిటి? గుణ అభాష్యతే. గుణం అనేటువంటిది కంటికి కనిపించదు. ఎలా కనిపెట్టాలి అంటే అంధకారంలో ఉండేటువంటి దాన్ని జ్ఞానం ద్వారా తెలుసుకోవాలి. మన జ్ఞానం చెప్పి ఏమిటి? పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు. ఇంద్రియాల ద్వారా గుణాలు కనిపెట్టచ్చు. గుణము అంటే ఏమిటంటే పరిపరి విధముల ఒకే విషయం జరుగుతుంది అనుకోండి, దాన్ని గుణం అని పిలుస్తారు. కాబట్టి ఒక వస్తువులు ఉండేటువంటి గుణం ఏదైతే ఉందో ఆ గుణాన్ని సిద్ధులు వారి యొక్క సూక్ష్మ దృష్టితోనూ లేదా పరిశోధన చేయటం వలన తెలుసుకున్నారు. మనందరి ఆరోగ్యం వారు కాపాడుతూ మన సంస్కృతి సంప్రదాయాలు కూడా వారు కాపాడాలనేటువంటి సదుద్దేశంతో పరమాత్మ యొక్క ఔన్నత్యాన్ని మనందరికీ తెలియజెప్పాలి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి మన కర్మ విముక్తయ్యి మనము భగవంతునిలో ఆరోగ్యకరంగా చేరటానికి అవసరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి విధానాలు మూలికాపరంగాను, అలాగే ధాతుపరంగాను, లోహపరంగాను, రత్నపరంగాను, జ్యోతిషపరంగాను, మంత్రపరంగాను, యంత్రపరంగాను, తంత్రపరంగాను అనేక విధానాలు. ఇదేమీ లేకపోతే శ్వాస, ధ్యాస, ఉపవాసం, దీక్ష ఇలాంటి అనేక రకాలుగా ఎన్ని రకాల కావాల్సిన అన్ని రకాలుగా సిద్ధులు మనకి అనేక విషయాలు బోధపరచడం జరిగింది.
కాబట్టి సిద్ధులు చెప్పినటువంటి ఈ రాగి లోహానికి సంబంధించి నేను క్రిత ఎపిసోడ్లో రాగి పాత్రలో ఆహారం అనేటువంటిది వండకూడదు. ఎప్పుడైతే రాగి పాత్రలో ఆహారమును వండటం జరుగుతుందో ఆ ఆహారము విషతుల్యం అవుతుంది. కాబట్టి రాగి పాత్రలో ఎప్పుడూ కూడా ఆహారం వండకూడదు. రాగి పాత్రలో నిలవాహారం ఉంటే కనుక అది ఖచ్చితంగా విషం అవుతుంది. ఎందుకు విషం అవుతుంది అనేటువంటిది ఏమిటంటే ఆ గుణము అనేటువంటిది విరుద్ధ స్వభావాన్ని కలిగి కషాయ రుచిని ప్రకోపింపచేసి వారికి చర్ది రోగము అంటే శరీరములో నుంచి వమనం అయ్యేటువంటి స్థితిని కలగజేస్తుందని మనం శాస్త్రం ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి సిద్ధులు మెటల కింద వాడలేదు, శుద్ధమైనటువంటి దాన్నే వాడమన్నారు, అది కూడా సూక్ష్మ మోతాదులో వాడమన్నారు అనే విషయాలు మన అవగతమైతే మెటలర్జీ వల్ల రోగాలు తగ్గుతాయని మనకు తెలుస్తుంది. ఆ లోహాలను లోపలికి ఎలా తీసుకోవాలి అనేటువంటిది సిద్ధ వైద్యుల యొక్క పర్యవేక్షణలో, సిద్ధ వైద్యులు చెప్పిన అనుపానంతో, సిద్ధ వైద్యులు చేసేటువంటి ప్రక్రియలతోనే తెలుసుకోవాలి తప్ప ఎవరికి వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ రాగి భస్మాన్ని కానీ రాగికి సంబంధించిన వాటిని కానీ వాడడానికి ప్రయత్నం చేయొద్దు. ఈ ఎపిసోడ్లో నేను ఒక మాట చెప్పాను మీ అందరికీ. ఏదన్నా కుక్క కరిచింది అనుకోండి, జనరల్గా ర్యాబిస్ వ్యాధి వస్తుందని మనకు మోడర్న్ సైన్స్ చెప్పేది. ఉన్మాద లక్షణాలు అంటే పిచ్చి కుక్కలాగా వాడు ప్రవర్తించడము, హైడ్రోఫోబియా అంటే నీరుని చూస్తే భయపడడం అనేటువంటి విషయాలు కనిపిస్తుంటాయి. దీనికి వారు చెప్పినటువంటి వైద్యంలో ఈ కుక్క కాటు ఎక్కడైతే ఉందో అది శుభ్రంగా కడిగేసి కాకరాకు పసరు దాని మీద లేపం చేసి దాని మీద రాగి డబ్బు పెట్టి కట్టు కట్టినప్పుడు 10-15 రోజుల్లోనే మనకి స్వాపద అంటే మనకి పిచ్చి కుక్క వల్ల కలిగినటువంటి అలర్క విషం అనేటువంటిది, పిచ్చెత్తినటువంటి నాలుగు కాళ్ళ జంతువు యొక్క విషం అనేటువంటిది హరిస్తుందని సిద్ధ వైద్యంలో చెప్పబడింది. కాబట్టి ఇటువంటి వాటిల్లో కూడా అంటే విష జంతువుల యొక్క విషాన్ని విరవడానికి కూడా తామ్రం లాంటి లోహాలు ఉపయోగపడతాయని మనం మరవకూడదు. ఎందుకనంటే ఆ లోహంలో ఉండేటువంటి సంయోగము, ఆ కాకరాకు యొక్క సంయోగం వల్ల పిచ్చుకుక్క విషానికి విరుగుడు కింద వాళ్ళు చెప్పారు. అంటే ఆ విషం యొక్క విరుగుడు తెలుసు, ఆ విష లక్షణాలు తెలుసు, ఈ యొక్క గుణాలు తెలిసి ఈ రెండింటిని వాళ్ళు బ్యాలెన్స్ చేసి వారు కుక్క కాటుకు కూడా లోహాలతో వైద్యం చేశారు. పైన అలా కట్టడం వల్లే తగ్గిపోతాయి. చూడండి తామర యొక్క గొప్పతనం. మరి తామర యొక్క కొన్ని విషయాలు అంటే రాగి యొక్క కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడ్లో మరొక లోహంతో మరొక సిద్ధుని యొక్క జీవిత విశేషాలతో వారి పరిశోధనతో మళ్ళీ కలుద్దాము. చూస్తూనే ఉండండి ఆరోగ్యము మహాభాగ్యం కార్యక్రమం. నమస్కారం.